ఆంధ్రాలో కూటమి పరిపాలన ఎలా ఉంది బ్రో?
బాగుందండి, గత ప్రభుత్వ పాలన కంటే బ్రహ్మాండంగా ఉంది.
ఓకే. చంద్రబాబు నాయుడు గారి విజన్ ఎలా ఉంది? ఆయన 2047 అంటున్నారు విజన్, అది సాధ్యం అవుతుందా?
ఓకే, అంటే కూటమి కలిసికట్టుగా ఉంటే సాధ్యం అవుతుంది, విడిపోతే చెప్పలేం.
ఒకవేళ విడిపోతే జగన్మోహన్ రెడ్డి వచ్చి మరి సీఎం కుర్చీలో కూర్చుంటారా? భయం ఏమైనా కూటమిలో ఉందంటారా నాయకులు?
ఉంది, ఆ భయం ఉంది.
ఓకే బ్రో.
జగన్ వస్తే ఎవరిని బతకనివాడు, ఆ భయం ఉంది.
అంటే బతకని కూడా అనే భయం
పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి, లోకేష్కి అందరికి ఆ భయం ఉంది.
ఉందంటారు ముగ్గురికి జగన్. సరే, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా వచ్చినప్పుడు ఉంటే ఆయన ఎలా ఉంది, ఆయన పరిపాలన కానీ?
బాగానే ఉందండి.
బాగానే ఉంది. ఆయన ఈ మధ్య సినిమా డైలాగులు ఎక్కువ చెప్తున్నారు స్టేజ్ మీద. సో నువ్వు సినిమాలు చేసుకుంటే బెటర్, నీకు రాజకీయాలు పనికిరావని కొందరు అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
అది ఏముందండి, ఇప్పుడు ఇంతకుముందు కూడా చాలా మంది సినిమా యాక్టర్లు పాలిటిక్స్లో చేశారు కదా. ఓకే, ఎవరు అంటే ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రజలకు మంచి చేస్తే ఓకేనండి.
ఓకే. ఇప్పుడు ప్రభుత్వం ఎక్కువ సంక్షేమం మీద ఫోకస్ చేస్తుంది డెవలప్మెంట్ కన్నా, దానికి కారణం ఏమనుకోవచ్చు? అంటే నెక్స్ట్ మేము సంక్షేమం మీద ఫోకస్ చేయకుంటే నెక్స్ట్ మా గవర్నమెంట్ ఫామ్ అవ్వదు అనుకోవచ్చు.
ఏంటి మీ క్వశ్చన్?
సంక్షేమం మీదనే ఎక్కువ గవర్నమెంట్ ఇప్పుడు ఫోకస్ చేస్తుంది, సంక్షేమ పథకాలు ఎక్కువ ఇస్తున్నారు, ఊరికే ప్రజల్ని సోమరులను చేస్తున్నారు అంటున్నారు కదా.
దానికి ప్యారలల్గా డెవలప్మెంట్ కూడా జరుగుతుంది కదండి, కానీ లాస్ట్ గవర్నమెంట్లో అది అయితే కనపడలేదు కదా, అంతే కదా.
నారా లోకేష్ గారు IT మినిస్టర్గా ఎలా చేస్తున్నారండి?
బ్రహ్మాండంగా చేస్తున్నాడండి.
ఇంతకు ముందు నారా లోకేష్కి ఇప్పటికి నారా లోకేష్కి ఏమైనా చేంజెస్ ఏమైనా ఉన్నాయా?
ఇంతకుముందు మేము కూడా తిట్టాము, పప్పు పప్పు వేస్ట్ క్యాండిడేట్ అని తిట్టాం, కానీ ఓకే బాగా షైన్ అయ్యాడు. మంచి చేసినప్పుడు అప్రిషియేట్ చేయాలి ఎవరు చేసినా కానీ.
ఓకే బ్రో, IT hub అంటే మనకి ఇప్పుడు గుర్తొచ్చేది బెంగళూరు, హైదరాబాద్ బ్రో. ఆంధ్ర వాళ్ళు చాలా మటుకు బెంగళూరు, హైదరాబాద్ వస్తున్నారు కదా.
అవును,
ఇప్పుడు వైజాగ్ని ఏమైనా IT హబ్గా మార్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే గూగుల్ గానే వచ్చింది ఇప్పుడు ఆ వైజాగ్కి
ఉంది, వైజాగ్కి ఆ ఫ్యూచర్ ఉందండి.
ఫ్యూచర్ ఉందంటారు. సరే,
ఇప్పుడు ఆ ఫ్యూచర్ అనేది లేకపోతే నీకు ఇన్వెస్ట్మెంట్స్ రావు కదా. ఇన్వెస్టర్స్ ఊరికే ఆషమాషగా అయితే ఇన్వెస్ట్మెంట్ పెట్టరు కదా.
ఓకే బ్రో.
వాళ్ళకి ఎక్కడో అవి వైజాగ్లో కనపడింది కాబట్టి ఆ ఫ్యూచర్ అనేది వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు.
కనీసం ఈసారైనా ఈ టర్మ్లో అయినా కూటమి పరిపాలనలో ఈ పోలవరం అనేది ఫినిష్ అయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
పోలవరం అవి నాకు అంత ఐడియా లేదండి. అది 2019 నుంచి బ్రేక్ పడింది, అదంతా కొంచెం డ్యామేజ్ జరిగి అదంతా మళ్ళీ అంటే నాకు ఆ ప్రాజెక్ట్లో అంత ఐడియా లేదు.
సరే,
అయితే మంచిదని కోరుకుంటున్నాను నేను.
2029లో జగన్ గారు కంబ్యాక్ ఇచ్చే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా ప్రెసెంట్, లేదా లేదంటారా?
కష్టమేనండి, వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే ఐడియా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మీడియా ముందుకు వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు. వాళ్ళు ఫస్ట్ అది ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇంప్రూవ్ చేసుకుంటే ఏమన్నా ఛాన్స్ ఉండొచ్చు. ఈ అంబటి రాంబాబు ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాడు ఇంకొకడు ఎవడో ఆగుతూ ఉంటాడు ఇప్పుడు. వాళ్ళ వల్ల నేను 2019లో జగన్కే ఓటేసాను. కానీ తర్వాత చూసి అంటే మనం చదువుకొని ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాం అని అనిపించి మళ్ళీ కూటమికి ఓటేసాను నేను 2024లో.
సరే, ఓవరాల్గా ఏం చెప్తారు బ్రో, కూటమి ఇప్పుడు 1.5 ఇయర్లో ఎలా ఉందంటారు? ఈ 1.5 ఇయర్ వరకు బాగుంది.
బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది.
Okay, thank you bro.
నా ఒపీనియన్ అయితే బ్రహ్మాండంగా అదే.
Thank you, thanks bro.